నేడు శుభ శుక్రవారం పురస్కరించుకొని కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం నందు గల పునీత అద్భుత ఆంతోనీ వారి పుణ్యక్షేత్రం ఫాదర్ పీటర్ ఆధ్వర్యంలో శిలువ ధ్యాన ర్యాలీని ఘనంగా నిర్వహించారు. సామర్లకోట స్టేషన్ సెంటర్ వద్ద గల రింగ్ సెంటర్ వద్ద యేసుక్రీస్తును శిలువపై వేయడానికి ఇచ్చిన తీర్పు మొదలుకొని బ్రౌన్పేట సెంటర్ వద్ద యేసుక్రీస్తు వారిని శిలువపై మేకులతో కొట్టిన మరియు శిలువపై యేసుక్రీస్తు వారు మరణించి సమాధిలో ఉంచినంత వరకు యేసుప్రభు పడిన శ్రమలను ప్రదర్శిస్తూ ఈ యొక్క శిలువ ధ్యాన ర్యాలీని నిర్వహించారు. ఈ యొక్క శిలువ ధ్యాన ర్యాలీలో వేల సంఖ్యలో క్రైస్తవులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ శుక్రవారం ఉదయం పది గంటలకు స్థానిక ఆర్సీఎం దేవాలయం నుండి పలు ప్రముఖ సెంటర్ల మీదుగా తిరిగి ఆర్సీఎం దేవాలయం వరకు ఈ యొక్క శిలువ ధ్యాన ర్యాలీని కొనసాగించారు.
యేసుక్రీస్తు మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు.
త్యాగంతోనూ నా స్లీవను మోసుకు.
వ్యాన్ వెళ్తుంది, ముందు వ్యాన్ వెళ్తుంది, వ్యాన్ వెనకాతల అందరూ వెళ్ళాలి. వ్యాన్కు ముందు ఎవరు వద్దు, వ్యాన్కు ముందు ఎవరు వద్దు.
రథం సాగింది క్షమాయుగం. మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి
కదిలింది కరుణ రథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవమే, కరిగి వెలిగే కాంతి పథం, కదిలింది కరుణ రథం. నాళికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి. పాప క్షమాపణ పొందిన హృదయాలు నిలువున కరిగి పయనం ఈ కలువరి పయనం, ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే.
యేసునాథుడు శిలువ మీద పరుండు పెట్టుబడిన వెనుక తమ చేతులను చాచి నా రక్షణ కొరకు తన పితే యేసుక్రీస్తు.
ప్రభు ప్రభు ప్రభు.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని.
యేసునాథుడు మూడు గంటలు స్లేవ మీద మహా ఆరాటమును పొందిన వెనుక ఉపద్రవం వల్ల పీడింపబడి శరీర భారం కృంగి తల వంచి
మీ చేతులలో అప్పగించుచున్నాను. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవే.